రాజధాని అమరావతేనని చట్టం తెచ్చే యోచన. కేంద్రమంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ రాజధాని రైతుల కోరిక మేరకు ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధాని అమరావతేనంటూ పార్లమెంటులో చట్టం తెచ్చే యోచన చేస్తామని కేంద్రమంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ చెప్పారు. గత ప్రభుత్వ దుర్మార్గపు పాలన కారణంగానే రాజధాని రైతుల్లో అభద్రతాభావం ఏర్పడింది. అందుకే వారు అమరావతిని ఏకైక రాజధానిగా ప్రకటిస్తూ పార్లమెంటులో చట్టం చేయాలని కోరుతున్నారు. గతంలో ఏ విభజిత రాష్ట్రానికి ఇలాంటి చట్టం చేయలేదు అని ఆయన పేర్కొన్నారు. ప్రధాని మోదీ సభకు సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించిన ఆయన విలేకరులతో మాట్లాడుతూ అమరావతి ఉద్యమంలో భాజపా కూడా భాగస్వామేనని వివరించారు. రాష్ట్రంలోని వివిధ ప్రాజెక్టులతోపాటు అమరావతి, పోలవరం, స్టీల్ స్టాంట్లకు కేంద్రం నిధులిచ్చింది. ప్రభుత్వ, ప్రైవేటు ప్రాజెక్టులు కలిపితే ఈ మొత్తం 3 లక్షల కోట్లకు సమానం. ఎన్డీయే కూటమి 2029 నాటికి అమరావతికి ఒక రూపు తెస్తుంది. అందులో అనుమానం లేదు అని చెప్పారు. భాజపా జాతీయ కార్యవర్గ సభ్యుడు, ఎమ్మెల్సీ సోము వీర్రాజు తదితరులు పాల్గొన్నారు.